గుంటూరు జిల్లా తెనాలి మండలం అండి. అంగలకుదురు గ్రామంలో 3BHK 1750 SFT అయితే సేల్కి వచ్చింది. తెనాలి గుంటూరు మెయిన్ రోడ్డుకి అయితే ఆనుకుని ఉంటుందండి. అంగలకుదురు గ్రామంలో అయితే వస్తుంది. మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉంటుంది. పీస్ఫుల్ లొకేషన్ అండి. న్యూ కన్స్ట్రక్షన్ అయితే ఉంది. తెనాలి గుంటూరు మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉంటుంది. న్యూ కన్స్ట్రక్షన్ అండి. మొత్తం 5 ఫ్లోర్స్ అండి. 10 ప్లాట్స్ అయితే ఉంటాయి. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో అయితే ఉందండి ఈ అపార్ట్మెంట్. లిఫ్ట్ ప్రొవైడింగ్ అయితే ఉంది విత్ కార్ పార్కింగ్ అండి. 60 గజాలు అయితే ఇచ్చారు UDS. మంచి పీస్ఫుల్ లొకేషన్ అండి. మెయిన్ రోడ్డుకు ఆనుకుని అయితే ఉంటుంది. చూశారు కదా, విశాలవంతమైన అపార్ట్మెంట్ అండి. మొత్తం 5 ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. 10 ప్లాట్స్ అండి. ఇది ఎంట్రన్స్ అండి. ఇప్పుడు హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇది హాల్ అండి. చూస్తున్నారు కదా, మంచి సీలింగ్ వర్క్ అయితే చేశారండి. ఇంటీరియర్ అయితే చాలా అద్భుతంగా ఉంది. చూస్తున్నారు కదా, హాల్ అండి ఇది. ఫ్లాట్ సైజ్ వచ్చేపాటికి 1750 SFT అండి. ప్రైస్ 75 లక్షలు అండి. నెగోషియబుల్ అయితే ఉందండి. మంచి వర్క్ అయితే చేశారండి. ఇది పూజా రూము. చాలా చాలా అయితే బాగుందండి. మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇంటీరియర్ మొత్తం అస్సలు ఒక్క పని కూడా చేయాల్సిన అవసరం అయితే లేదండి. పూర్తిగా వర్క్ అయితే జరిగింది. ఇది కిచెన్ అండి. కబ్బోర్డ్స్ అయితే చాలా నీట్గా చేయడం జరిగిందండి. ఇంటీరియర్ మొత్తం మంచి క్లాస్గా అయితే ఉందండి. సూపర్ వర్క్ అయితే చేశారు. వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగిందండి. ఫస్ట్ బెడ్రూమ్ అయితే ఎంటర్ అవుతున్నామండి. చూస్తున్నారు కదా, ఇంటీరియర్ అయితే చాలా బాగుంది. విత్ సీలింగ్ కబ్బోర్డ్స్తో ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలా చక్కగా అయితే చేశారండి. సెకండ్ బెడ్రూమ్ అండి ఇది, విత్ కబ్బోర్డ్స్ అండ్ సీలింగ్. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మా గుంటూరు ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
థర్డ్ బెడ్రూమ్ అండి. మంచి ఫినిషింగ్ వర్క్ అయితే ఇచ్చారు. 3 బెడ్రూమ్స్ 3 బాత్రూమ్స్ అయితే ఉన్నాయండి. మొత్తం 3 BHK 1750 SFT అండి. ప్రైస్ పరంగా చూసుకుంటే 75 లక్షలు అయితే చెప్తున్నారండి. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉంది. చాలా చాలా మంచి వర్క్ అయితే చేశారండి. న్యూ కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్ అండి. అపార్ట్మెంట్ ప్లాట్ అయితే సేల్కి వచ్చింది. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కు సంప్రదించండి.